నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బీజేపీ ఓబీసీమోర్ఛా జాతీయ అధ్యక్షులు గారికి ఘన స్వాగతం పలికిన కోలా ఆనంద్. ఢిల్లీ కార్యక్రమాలను ముగించుకొని తిరుమల శ్రీవారి దర్శనానికి కుటుంబ సమేతంగా తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయంకు చేరుకున్న రాజ్యసభ సభ్యులు, జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు డాక్టర్ కె లక్ష్మణ్ గారికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, శ్రీకాళహస్తి అసెంబ్లీ కన్వీనర్ కోలా ఆనంద్ ఘనంగా శ్రీకాళహస్తిలో ప్రసిద్ధిగాంచిన కలంకారీ పట్టు వస్త్రాలు కప్పి స్వాగతం పలికారు. అనంతరం డాక్టర్ లక్ష్మణ్ గారికి శ్రీకాళహస్తి దేవస్థానము శేషవస్త్రం కప్పి తీర్థ ప్రసాదాలను కోలా ఆనంద్ అందజేశారు. తనతో వచ్చిన నియోజకవర్గ పరిధిలోని బీజేపీ కార్యకర్తలను, నాయకులను పేరు పేరున డాక్టర్ లక్ష్మణ్ గారికి పరిచయాలు చేసుకున్న అనంతరం తిరుమల శ్రీవారి దర్శనం కోసం లక్ష్మణ్ వెళ్లారు. స్వాగత కార్యక్రమంలో అసెంబ్లీ కో కన్వీనర్ మేళాగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, రాష్ట్ర ఓబీసీ మోర్చా సభ్యులు ఎస్వి రమణ, జిల్లా ఉపాధ్యక్షులు కొండేటి గోపాల్, ఉగాది చంద్రారెడ్డి, మండల అధ్యక్షులు కునాటి రాగరాజు, వేడం కృష్ణయ్య, జీపాలెం తేజోవతి, ఈగల బాలాజీ, ప్రధాన కార్యదర్శులు పూజారి ప్రేమ్ కుమార్ రెడ్డి, ముప్పాల కుమార్ నాయుడు, పోలి సత్య, కందాటి మునిరాజా, వెంకటేష్ రెడ్డి, జి గురయ్య యాదవ్, సజ్జల హరీష్ రాయల్, తానికొండ్ల భారత్ నాయుడు, కె మునిశేఖర్ రెడ్డి, కండ్రిగ యతీంద్రారెడ్డి, మునివేలు పాల్గొన్నారు.
ఉండు, అన్న కనపడి ఉండు, ప్రెస్కి వాళ్ళు.
ఎవరండి?
అన్న, కొంచెం ముందుకు రా, అన్న ముందుకు పెట్టు.
చేది నో ఒకరో జరుగుతున్నా నో నేనా? ఓ.
అమ్మా, రామ్మా.
ఓ, ఏనా?
ఉండు, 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 ఉండు.
ఏ, తలకాయ.
రండి అందరూ ప్రెస్కి రండి. అన్న, రాన్న, రాన్న, సామాన్ అన్న.